Welcome to the Leo. అవినీతి జరిగిందని విమర్శలు చేయటం వైసీపీకి అలవాటే. అయితే ఆ విమర్శలు నిరూపించాలని నారా లోకేష్ సవాల్ చేస్తే మాత్రం సభ నుంచి వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోతారు తప్ప ఆ సవాల్ను స్వీకరించే దమ్ము గాని ధైర్యం గాని ycp party ఎమ్మెల్యేలకు గాని ఎమ్మెల్సీలకు గాని ఎవరికీ లేవని అర్థమవుతుంది. నిన్న ఆ సమావేశాల సందర్భంగా ycp party కొన్ని విమర్శలు చేసింది. ఏమని? తొంభై తొమ్మిది పైసలకే రియల్ ఎస్టేట్ సంస్థలకు నారా లోకేష్ భూములు కేటాయించారు, సో దోచిపెట్టడానికి ఇలా భూములు కేటాయిస్తున్నారని చెప్పి ఒక విమర్శ చేశారు. సరే, ఆ విమర్శలకు నారా లోకేష్ ఏ సంస్థలకు భూములు కేటాయించారు, వాటి ఏటిని ప్రాతిపదికగా తీసుకుని భూములు కేటాయించారు అనేది చాలా స్పష్టంగా చెప్తే, ఇక్కడ గతంలో వైసీపీ ఒక ఆరోపణ చేసింది. ఊరు పేరు లేని ఉర్సా అనే ఒక కంపెనీకు తొంభై తొమ్మిది పైసలకే భూములు కేటాయించారు కదా, మరి అదే ఎలా కేటాయించారని అడిగితే నారా లోకేష్ ఒక సవాల్ విసిరాడు. వాస్తవానికి ఈ సవాల్ ఇప్పుడే కాదు, గత సమావేశాల సందర్భంగానే నారా లోకేష్ ఒక సవాల్ విసిరాడు. ఏమనంటే, నేను ఐదు కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకు భూములు కేటాయించాం, అవన్నీ కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కంపెనీలే. ఆరో కంపెనీకి మేము ఎక్కడా భూములు కేటాయించలేదు. మీరు చెబుతున్న ఉర్సా అనే ఒక కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకే భూము కేటాయించామని నిరూపిస్తే నేను మంత్రి పదవికి రాజీనామా చేస్తానని నారా లోకేష్ గత సమావేశాల్లోనే సవాల్ చేస్తే ఎప్పటికీ దిక్కు దివాణం లేదు. దాని మీద ఇదిగో మేము నిరూపిస్తున్నాం, ఇదిగో దాని ఆధారాలని ఈ రోజు వరకు ఒక్కళ్ళు కూడా ముందుకు రాలా. ఎందుకు? నారా లోకేష్ ఓపెన్ సవాల్ చేశాడు. ఎస్, నేను తొంభై తొమ్మిది పైసలకు ఉర్సా అనే కంపెనీకి భూములు ఇచ్చాను అని నిరూపిస్తే నా మంత్రి పదవికి నేను రాజీనామా చేస్తా అన్నాడు. మరి నిరూపించండి. అందుకే చెప్పా, ఆరోపణలు చేయటం, నిరూపించమని సవాల్ చేస్తే వాకౌట్ చేసి బయటకు పారిపోవటం, ఇది వైసీపీ నేతలకు అలవాటుగా మారింది. తొంభై తొమ్మిది పైసలకే భూములు ఎందుకు? తొంభై తొమ్మిది పైసలకే భూములు ఎందుకు? పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు గారు అప్పటి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, ఐబిఎం కావచ్చు, ఇలాంటి సంస్థలన్నిటికీ కూడా తక్కువ ధరకు భూములు కేటాయిస్తే ఈరోజు వాటిని మనం ప్రపంచ పటంలో చూస్తున్నాం. హైదరాబాద్లోనో రాష్ట్రంలోనో కాదు, ప్రపంచ పటంలోనే పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి సంస్థలుగా ఈరోజు అక్కడ ఎదిగాయి. తెలంగాణకు వచ్చే కీలకమైనటువంటి ఆదాయంలో అవి మెజారిటీ పాత్ర తీసుకుంటున్నాయి. ఎందుకు తీసుకుంటున్నాయి? ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అయింది అక్కడ. ఇప్పుడు నిన్న నారా లోకేష్ చెప్పింది కూడా అదే, గ్రేడ్ వన్ స్థాయి ఎకో సిస్టమ్ను వైజాగ్లో బిల్డ్ చేయాలి. ఇప్పటి వరకు వైజాగ్కి ఆ స్థాయి ఎకో సిస్టమ్ లేదు. IT capital గా మార్చాలి, హైదరాబాద్కు మించి మనం తయారీ అవ్వాలి అంటే ఎకో సిస్టమ్ కావాలి. వైసీపీకి ఏం తెలియదు, ఎందుకంటే ఋషికొండ గుండు కొట్టి బిల్డింగులు కట్టుకోవడం అనుకుంటున్నారు వాళ్ళు ఎకో సిస్టమ్ అంటే. వైసీపీ పార్టీకి తెలిసింది ఏంటంటే ఋషికొండకు గుండు కొట్టి పర్యావరణానికి హాని చేసి బిల్డింగులు కట్టుకోవడం తెలుసు తప్ప వాళ్ళకి ఐటీని డెవలప్ చేయాలంటే ఎకో సిస్టమ్ అంటే ఏంటి, అది ఎలా బిల్డ్ చేయాలి, ఎలాంటి కంపెనీలు వస్తే ఆ సిస్టమ్ బిల్డ్ అవుద్ది, ఏమీ వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అంతా నా ఏలు ఏలు ముద్ర బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి ఏం చదివాడో ఇప్పటివరకు వాళ్ళ పార్టీ నేతలకే తెలియదు.
చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఏం చదివాడో చెప్పండి, ఎక్కడ చదివాడో చెప్పండి. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ వెళ్ళి తెలుసుకో, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు అంతే. ఎక్కడ రికార్డు ఉండదు, పత్రాలు ఉండవు. అది వాళ్ళ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ తెలివి. సరే, మీకు తెలియకపోతే తెలియకపోవచ్చు, తెలుసుకోవచ్చు కదా. నిన్న కూడా అసెంబ్లీలో ఇదే వాదన. నిన్న కూడా నారా లోకేష్ ఓపెన్ సవాల్ చేశాడు. ఎవరు నా మీద ఆరోపణలు చేశారు కాబట్టి నేను సభ సాక్షిగా సవాల్ విసురుతున్నా, ఆరో కంపెనీకి లేదా అనామక కంపెనీకి నేను భూములు కేటాయించినట్టు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పి సవాల్ చేసినా కానీ అందులో ఈ సవాల్ చేస్తే ఎస్ మేము సవాల్ స్వీకరిస్తున్నామని చెప్పడం పోయి మేము వాకౌట్ చేస్తున్నామని వెళ్ళిపోయారు బయటికి. ఎవడైనా సవాల్ చేస్తే ఏం చేయాలి? నిజంగా నీ దగ్గర ఆధారాలు నువ్వు ఆరోపణలు చేస్తే ఏం చేయాలి? ఎస్ మేము నిరూపిస్తాం, ఈ సవాల్ని మేము స్వీకరించడం, మీరు రాజీనామాకి సిద్ధంగా ఉండండి అని ప్రతి సవాల్ చేయాలి. వీళ్ళు అట్ట కాదు, నారా లోకేష్ నిరూపించాలని శాసనమండలి చైర్మన్ సాక్షిగా సవాల్ చేస్తే వీళ్ళు మేము వాకౌట్ చేస్తున్నామని చెప్పారు. ఎందుకని? ఎక్కడ నిలదీస్తారని భయం. నారా లోకేష్ సభలో ఎక్కడ నిలదీస్తాడని భయంతోనే నేను వాకౌట్ చేసి బయటకు వెళ్ళిపోయాను. సో దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఆరోపణలు చేయటం, పారిపోవటం, యువతకు ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో కంపెనీకి భూములు కేటాయింపు, ఇందులో లాలూచి ఏమీ లేదు, ఆరోపణలు నిరూపించాలని వైసీపీకి సవాల్. మండలిలో అధికార ఆ విపక్షాల మధ్య ఆ మాటల యుద్ధం. తొలుత తొంభై తొమ్మిది పైసలకే భూ కేటాయింపుల అంశంపై వాడివేడి చర్చ జరిగింది. ఎకరా తొంభై తొమ్మిది పైసలకే ఏ పరిశ్రమకు ఎంతెంత భూమి కేటాయించారు, పరిశ్రమలతో ప్రభుత్వ ఒప్పందాలు ఏంటని వైసీపీ సభ్యులైనటువంటి మాధవరావు, కళ్యాణి, ఆ రవీంద్రబాబు ప్రశ్నిస్తే మంత్రి లోకేష్ సమాధానం చెబుతూ ఏ కంపెనీలకి ఇచ్చారనేది కూడా ఆయన ఇక్కడ చెప్పాడు. సో మొత్తంగా ఐదు కంపెనీలకు యువతకు ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో T C S, Cognizant, A N S R Global, Rahesa, Motherson International కంపెనీలకే ఎకరం తొంభై తొమ్మిది పైసలకు భూములు కేటాయించామని, దీనివల్ల IT రంగంలో అరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయని, ప్రత్యక్షంగా పరోక్షంగా నాలుగు నుంచి ఐదు లక్షల మందికి ఉపాధి లభిస్తుందన్నారు. విశ్వసనీయత ఉన్న కంపెనీలకే భూములు ఇచ్చాము తప్ప ఇందులో లాలూచి ఏమీ లేదని విమర్శించారు. చాలా మంది నన్ను విమర్శించాలనుకుంటే విమర్శించండి, కప్పు కాఫీ టీ తప్ప ఆ కంపెనీల నుంచి నేనేమైనా తీసుకున్నానని నిరూపించండి, విశ్వాసత లేని కంపెనీలకు తక్కువ ధరకు భూములు ఇచ్చామని నిరూపిస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పాడు. ఆయన ఇంకో ఆరోపణ కూడా చేశాడు. నేను తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చిన కంపెనీ నుంచి నేను తీసుకున్నది ఏంటో తెలుసా? వాళ్ళతో మాట్లాడే సమయంలో వాళ్ళ నుంచి ఒక కప్పు టీ కానీ కాఫీ కానీ తీసుకున్నాను తప్ప అంతకు మించి ఒక స్నాక్ కూడా నేను వాళ్ళ నుంచి తీసుకోలేదు అని చెప్పి నిన్న నారా లోకేష్ స్పష్టంగా చెప్పాడు. మీరు కావాలంటే ఓపెన్ సవాల్, ఎక్కడైనా సరే ఇదిగో పలానా కంపెనీ నుంచి పలానా లబ్ధి చేకూరిందని నిరూపించండి, నేను రాజీనామా చేస్తా, వాళ్ళ నుంచి ఒక టీ చుక్క తప్ప నేను ఏమీ స్వీకరించలేదు అని చెప్పి నారా లోకేష్ ఓపెన్గానే అసెంబ్లీలోనే ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ సవాల్ని వైసీపీ ఎందుకు స్వీకరించదో? సవాల్ చేస్తే పారిపోయారు. విశాఖలో కోట్ల విలువైన భూముల్ని రియల్ ఎస్టేటు ప్రైవేటు సంస్థలకు ఎలా కేటాయిస్తారని వైసీపీ పక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. మంత్రి లోకేష్ స్పందిస్తూ ఎస్ఐపిబి మంత్రివర్గ ఉపసంఘం కేబినెట్ తీర్మానంతోనే భూములు కేటాయించాం, వేరే కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇచ్చామని నిరూపిస్తే రాజీనామా చేస్తానని గతంలోనే సవాల్ చేస్తే మీరంతా పారిపోయారు. అంటే నేను చెప్పా, గత సమావేశాల్లో సవాల్ చేస్తే మళ్ళీ సమావేశాల్లో కూడా ఇదిగో మీరు చేసిన సవాల్కి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఏంటి లోకేష్ సమాధానం చెప్పని ఒకడు ముందుకు రాలా. ఎందుకనంటే ఆయన ఉర్సా అనే కంపెనీకి భూములు కేటాయించలా, ఎటువంటి అవినీతి అక్రమాలు ఎక్కడా జరగలా. అంటే అన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగినట్టు జరుగుతాయి అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కంపెనీలు ఎందుకు వెళ్ళిపోయినాయి తెలుసా? జగన్మోహన్ రెడ్డితో బేరం కుదరలేదు కాబట్టి. మీకు అంతెందుకు, కియా పరిశ్రమను తీసుకోండి. అప్పట్లో గోరంట్ల మాధవ్ కియా పరిశ్రమను బెదిరిస్తే వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేశారు. ఎక్స్టెన్షన్ ప్లాంట్ని వేరే రాష్ట్రంలో పెట్టుకుంటాం, మాకెందుకు వచ్చిన తలనొప్పిరా నాయనా అని వెళ్ళిపోబోతుంటే ఇది జాతీయ స్థాయిలో రాయిటర్స్లో ఒక కథనంగా వస్తే అప్పుడు జగన్ ఇమేజ్ జాతీయ స్థాయిలో దెబ్బతింటుందని జగన్ రంగంలోకి దిగి ఆ కియా ప్లాంట్ ని బయటికి వెళ్లకుండా ఎట్టో బతిమలాడో బామాలో మొత్తానికి వెళ్లకుండా అడ్డుకున్నాడు. ఇది వాళ్ళ చరిత్ర. ప్రతి దానికి గతంలో వెళ్ళిపోయినటువంటి ఆ లూలు కావచ్చు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, లేకపోతే అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, జాకీ పరిశ్రమ కావచ్చు, వీళ్ళందరితో వీళ్ళకి ఒప్పంద బేరం కుదరలా కాబట్టి వెళ్ళిపోయినాయి అన్ని. అన్ని వాళ్ళు బేరం కుదుర్చుకున్నారని చెప్పి అందరూ కుదుర్చుకుంటారని వాళ్ళు అనుకుంటున్నారు. అది తప్పు. నారా లోకేష్ చేసిన సవాలుకి ఒక్కడు ముందుకు రాలా. పక్క రాష్ట్రాలతో పోటీ పడాల్సిన అవసరం ఉంది కాబట్టే తక్కువ ధరకు భూములు ఇచ్చామని లోకేష్ స్పష్టం చేశారు. ఏపీఐఐసిసిని కాదని రియల్ ఎస్టేట్ సంస్థలకు భూములు ఎందుకు ఇస్తున్నారని విపక్ష నేత ప్రశ్నించగా, టాటా నానో ఫ్యాక్టరీని బెంగళూరు తరిమేయడంతో నాటి గుజరాత్ సీఎంగా ఉన్న మోదీ తొంభై తొమ్మిది పైసలకే భూమి ఇస్తామని తమ రాష్ట్రానికి తీసుకెళ్లారని, దీంతో అక్కడ ఒక ఎకో సిస్టమ్ ఏర్పడిందన్నారు. ఇప్పుడు విశాఖను IT కేంద్రంగా మారుస్తున్నామని భూ కేటాయింపులపై వైసీపీ పిల్లి వేయించగా కోర్టు మొట్టికాయలు వేసిన సంగతిని కూడా నిన్న లోకేష్ అయితే గుర్తు చేశారు. సో బొత్సాకు ఇదో ఫ్యాషన్ అయిపోయిందని మంత్రి అచ్చెన్నాయుడు కల్పించుకుని మా మంచి కంపెనీలకు తక్కువ ధరకు భూములు ఇస్తున్నామని తమ కుటుంబ సభ్యులకు ఇవ్వట్లేదని వ్యాఖ్యానించారు. భూములపై వాదోపవాదాల నేపథ్యంలో వైసీపీ సభ్యులు మండలి నుంచి వాకౌట్ చేశారు. మంత్రి లోకేష్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ వైసీపీ సభ్యులకు ఎందుకు వాకౌట్ చేశారో అర్థం కావటం లేదన్నారు. బొత్సాకు ఇదొక ప్యాషన్, ఆ తలుపు నుంచి వస్తారు ఈ తలుపు నుంచి వెళ్తారు అని చెప్పి మా ప్రభుత్వ లక్ష్యం కోసం ఎక్కడా లాలూచి పడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. కియా పరిశ్రమ రాకతో ఆ ప్రాంతం మొత్తం కూడా మారిందనే విషయాన్ని నిన్న ఈయనైతే గుర్తు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. రాష్ట్రానికి పరిశ్రమలు రావడం వైకాపాకు ఇష్టం లేదు. విశ్వసనీయత ఉన్న ఐదు కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చాం. వారి నుంచి కప్పు టీ మాత్రమే తీసుకున్నా ఉర్సాకు తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇవ్వలేదు. నిరూపిస్తే రాజీనామా చేస్తా. మండలిలో మంత్రి లోకేష్ సవాలు. ఆ సవాల్కి వాళ్ళు పారిపోయారు అనుకోండి. సో మొత్తంగా ఆ ఏ కంపెనీకి ఎందుకు ఇచ్చారనేది ఇక్కడ చూడండి. సత్య గ్రూప్ నాకు ఎందుకు భూములు ఇచ్చారని అడుగుతున్నారు. ఒకసారి హైదరాబాద్ వెళ్ళి చూడండి. గ్రేడ్ ఏ IT కార్యాలయాలు ఆ సంస్థ నిర్మించింది. దీంతో ఎకో సిస్టమ్ ఏర్పడింది. విశాఖలో గ్రేడ్ ఏ IT space అనేది లేదు కాబట్టే మేము ఆ గ్రూప్కి భూములు ఇచ్చామని చెప్పారు. ఇక రహేజా మైండ్ స్పేస్ ఆనాడు హైదరాబాద్లో తొంభై ఏడు ఎకరాలు చంద్రబాబు కేటాయిస్తే అందులో నిర్మించిన భవనాల ద్వారా పది మిలియన్ చదరపు అడుగులు అందుబాటులోకి వచ్చింది. అందులో ఒక IT రంగంలోనే లక్ష మంది ఉపాధి పొందుతున్నారు. సో అలాంటి రహేజాకు ఇప్పుడు మేము భూమి కేటాయించామని చెప్పారు. ఇక బెంగళూరులో ఏఎన్ఆర్ఎస్ సంస్థ నిర్మించిన జీసీసీని నేను చూసా. ఆ కంపెనీలో నూట యాభై జీసీసీలు నిర్మించింది. వాటిలో దాదాపుగా లక్షన్నర మంది పనిచేస్తున్నారు. కాబట్టి ఆ సంస్థ కూడా మేము ఇచ్చామని చెప్పారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు గారు సీఎంగా తొంభై నాలుగు రెండు వేల నాలుగు మధ్య అతి తక్కువ ధరకు హైదరాబాద్లో భూములు కేటాయించారని, దానివల్ల ఐఎస్బి కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు నేడు హైదరాబాద్లో పనిచేస్తున్నాయని, దానివల్ల అక్కడ ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అయిందని, అలాంటి ఎకో సిస్టమే ఇక్కడ కూడా మేము బిల్డ్ చేస్తున్నామని చెప్పారు. సో ఆరో కంపెనీకి ఎక్కడిచ్చామో నిరూపించాలని సవాల్ విసిరారు. ఉర్సా కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇచ్చామని వైకాపా ఎమ్మెల్సీలు ఆరోపిస్తున్నారు. దాన్ని నిరూపించాలి. టీసీఎస్, కాగ్నిజెంట్, ఏఎన్ఎస్ఆర్ అలాగే గ్లోబల్, రహేజా, మదర్స్ ఇంటర్నేషనల్ కంపెనీలకే తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చామని ఆరోపణలు చేసి బయటికి వెళ్ళటం కాదు, వాటిని ఉపసంహరించుకోవాలి లేదా నిరూపించాలని చెప్పి ఆ నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఆ విషయం అంటే నారా లోకేష్ మీద ఆరోపణలు చేయటమే తప్ప నిరూపించే దమ్ము ధైర్యం వైసీపీకి లేదు. సో నారా లోకేష్ చాలా స్పష్టంగా ఐదు సంస్థలకు మేము ఇచ్చామని చెప్పారు. ఎందుకు ఇచ్చారో కూడా వివరించాడు ఆయన. లేదు ఆరో సంస్థకు కూడా మీరు ఇచ్చారు అని వైసీపీ ఆరోపిస్తుంది. ఎక్కడ ఇచ్చారో, ఎలా ఇచ్చారో, దానికి సంబంధించిన పత్రాలు ఏంటో నిరూపించమంటే మాత్రం మేము వాకౌట్ చేస్తున్నామని మా శాసన మండలి నుంచి పారిపోతారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది వైసీపీ కేవలం రాజకీయ విమర్శలు మాత్రమే చేస్తుంది తప్ప నారా లోకేష్ ఎక్కడా కూడా ఊరు పేరు లేని కంపెనీలకు భూములు ఇవ్వలేదు. కేవలం రాజకీయంగా ఆరోపణలు చేసి సాక్షిలో వార్తలు రాసుకోవడానికి తప్ప ఎక్కడా కూడా ఆయన భూమి ఇవ్వలేదు. ఎప్పటికైనా నిరూపించే దమ్ము కానీ ధైర్యం కానీ ఉంటే నారా లోకేష్ ఓపెన్ సవాల్ చేశాడు, నేను రాజీనామా చేస్తానని. ఆ సవాల్ను స్వీకరించే దమ్ము ధైర్యం వైసీపీ నేతల్లో ఎవరికైనా ఉంటే